వాణిజ్య యుద్ధంలో భాగంగా చైనాను ఏకాకిని చేసేందుకు అమెరికా సరికొత్త ఎత్తుగడ వేసింది. ఇప్పటికే డెబ్బై దేశాలకు టారిఫ్లను పెంచి వాటితో చర్చలు జరుపుతున్న అమెరికా చైనాతో సంబంధాలను తగ్గించుకోవాలని ఒత్తిడి చేయనున్నట్లు తెలుస్తోంది. వాణిజ్య చర్చలకు చైనా వచ్చే సమయానికి డ్రాగన్ను ఒంటరిని చేయాలనే పథకం రచిస్తోంది.
వాణిజ్య యుద్ధంలో భాగంగా చైనాకు ప్రపంచంలోని కొన్ని కీలక దేశాలతో ఉన్న వ్యాపార సంబంధాలను తగ్గించడమే లక్ష్యంగా అమెరికా వ్యూహరచన చేస్తోంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలపై భారీ టారిఫ్లను విధించిన అమెరికా చైనా మినహా వాణిజ్య చర్చల కోసం వాటిని తొంభై రోజుల పాటు నిలిపేసింది. ఆయా దేశాలతో టారిఫ్లపై చర్చలను చైనాపై ఆయుధంగా ప్రయోగించాలని నిర్ణయించింది. చర్చలకు వచ్చే కీలక దేశాలు బీజింగ్తో సంబంధాలను తగ్గించుకునేలా అమెరికా ఒప్పందాలు చేసుకోవచ్చని వాల్ స్ట్రీట్ జర్నల్ కథనంలో పేర్కొంది. దాదాపు డెబ్బై దేశాలతో ప్రస్తుతం అమెరికా వాణిజ్య చర్చలు జరుపుతోంది. వీటిని వాడుకొని ఆయా దేశాలు తమ ప్రాంతాల నుంచి చైనాకు ఎలాంటి సరుకు రవాణాకు అనుమతులు ఇవ్వకుండా చేయాలని అమెరికా కోరనుంది. అదే సమయంలో ఆయా దేశాల్లో చైనా కంపెనీల ఏర్పాటును కూడా తిరస్కరించాలని విజ్ఞప్తి చేయనుంది. తాము విధించిన వాణిజ్య అడ్డంకులు, పన్నులు తప్పించుకోవడానికి తమ భాగస్వాములు చైనాను ఒంటరి చేసేలా హామీలు పొందేందుకు అమెరికా ప్రతినిధులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని వాల్ స్ట్రీట్ కథనంలో ప్రస్తావించింది. జిన్పింగ్ ట్రంప్ చర్చలకు వచ్చేనాటికి బీజింగ్ చేతిలో పెద్దగా అవకాశాలు లేకుండా చేయడమే అమెరికా వ్యూహంగా కనిపిస్తోందని వివరించింది. ఇప్పటికే ఈ ప్రణాళికపై కొన్ని కీలక దేశాలతో అమెరికా అధికారులు చర్చించినట్లు వాల్ స్ట్రీట్ కథనంలో పేర్కొంది. ఇటీవల పనామా దేశం China Belt and Road project భాగస్వామ్యాన్ని పునరుద్ధరించకపోవడంపై కొందరు విలేకరులు ట్రంప్ను ప్రశ్నించారు. దాదాపు అన్ని దేశాలు చైనా, అమెరికాలో ఎవరో ఒకరిని ఎంపిక చేసుకోవాల్సిన పరిస్థితి కల్పిస్తామనేలా ట్రంప్ సంకేతాలిచ్చారు. మరోవైపు సుంకాలపై చర్చలకు సంబంధించి ప్రస్తుతం బంతి చైనా కోర్టులోనే ఉందని శ్వేతసౌధం ప్రతినిధి కరోలిన్ లీవిట్ తెలిపారు. చైనానే తమతో వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని, అమెరికాకు మాత్రం ఆ అవసరం లేదని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో అమెరికాతో వాణిజ్య చర్చలకు ప్రతినిధిగా చైనా తరపున ఆ దేశ మాజీ వాణిజ్య శాఖ సహాయ మంత్రి లీ చెంగాంగ్ను నియమించారు. ఇప్పటికే ఈ స్థానంలో ఉన్న వాంగ్ షావెన్ స్థానాన్ని చెంగాంగ్ భర్తీ చేయనున్నారు. ట్రంప్ తొలిసారి పదవీకాలం సమయంలో లీ చైనా మంత్రివర్గంలో పనిచేశారు. అయితే అమెరికాతో వాణిజ్య యుద్ధానికి భయపడబోమన్న చైనా సమానత్వం, గౌరవం, పరస్పర విశ్వాసం ఆధారంగా చర్చలు జరగాలని స్పష్టం చేసింది.